కుప్పం కొత్తపేటకు వెళ్ళాలి అంటే రైల్వే గేటు దాటుకుంటూ ప్రజలు వెళ్తూ ఉండేవారు. తరచూ రైలు వచ్చే సమయంలోని గేటు వేయడంతో ప్రజలు రాకపోకలు సాధించడానికి కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొనేవారు. ఇదిలా ఉండగా గతంలోని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కలిసి కొత్తపేటకు వెళ్ళడానికి రైల్వే అండర్ బ్రిడ్జ్లు ఏర్పాటు చేయడం జరిగింది. రైల్వే అండర్ బ్రిడ్జ్ ఏర్పాటు చేయడంతో కొత్తపేటకు వెళ్లే రైల్వే గేటు మార్గాన్ని రాతి పహరి గోడ కట్టిమూసి వేయడం జరిగింది. కానీ ప్రతి ఏటా రైల్వే గేటు దాటుకుంటూ తిరుపతి గంగమ్మ జాతర సమయంలోని అమ్మవారు శిరస్సు ఊరేగింపు సమయంలోని కొత్తపేట వైపు వెళ్లడం జరుగుతోంది. కానీ ఇప్పుడు రైల్వే గేటుకు అడ్డంగా రాతి పహరి గోడ ఏర్పాటు చేయడంతో అమ్మవారి శిరస్సుకు వెళ్లడానికి ఇబ్బందిగా మారడంతో జాతర సమయంలోని తిరుపతి గంగమ్మ శిరస్సు ఊరేగింపు సమయంలోని కొత్తపేట వైపు వెళ్లేందుకు గాను ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఎలా ఏర్పాటు చేయాలన్న విషయంపైన గురువారం Kuppam D S P Trinath, Kuppam municipal commissioner Nageswararao, urban circle inspector Ramana మరియు ఆలయ పూజారులు బృందం కలిసి కుప్పం రైల్వే ట్రాక్ రాజధానిని పరిశీలించారు.
మాట్లాడదురా.